నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు జనవరి మకర రాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో గురువు గారు, శని, రాహువు, కేతువు, శుక్రుడు పూర్తి శుభులుగా ఉన్నారు. అలానే రవి, కుజ, బుధులు అర్ధశుభులుగా ఉన్నారు. ఈ గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే గనక మకర రాశి వారికి ఈ నెలలో సంతాన లాభం ఉంటుంది. అంటే సంతానాభిలాషులకు సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. అలానే వివాహపరమైన విషయాల్లోనూ అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తరువాత శారీరక సౌఖ్యం ఉంటుంది. అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. తర్వాత దూర ప్రాంత ప్రయాణాల నుండి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అవి కొన్ని సందర్భాల్లో ఉద్యోగము లేదా వ్యాపార రీత్యా ఉండవచ్చు. ఇంకొన్ని సందర్భాల్లో ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత సంఘంలోని ప్రముఖులతో కాస్త నూతన పరిచయాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ రాశిలో ఉన్న స్త్రీలకి ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత కాస్త కొంతకాలంగా ఎడబాటు పెడబాటుగా ఉంటున్న భార్యాభర్తలు కావచ్చు, ప్రేమికుల మధ్య కావచ్చు, ఆ వైరం కానీ లేదంటే సమస్యలు కానీ తీరిపోయి మళ్ళీ ఇద్దరు ఒకటయ్యే అవకాశాలు ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఈ నెలలో కాస్త ఇంటికి సంబంధించి లేదంటే ఏదైనా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు కానీ లేదా వాటికి సంబంధించి ఏమైనా రిపేర్లు ఉంటే వాటిని చేయించుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలానే ఇంట్లో వస్తువులు ఏమైనా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే వీటి గురించి కొన్ని సందర్భాల్లో అవసరమైన దానికన్నా ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టే దానివల్ల ధన వ్యయం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా క్లుప్తంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం. ముందుగా మనం రవిగ్రహ సంచారం గురించి అంటే సూర్యభగవానుడి యొక్క సంచారం గురించి తెలుసుకుందాము. మకర రాశి వారికి సూర్యభగవానుడు అంటే రవి ఏమవుతారు? సింహరాశికి అధిపతి, అంటే ఎనిమిదవ స్థానానికి అధిపతి. ఎనిమిదవ స్థానానికి అధిపతి అయిన రవి జనవరి పద్నాలుగవ తేదీ వరకు కూడా ధనుసు రాశిలో వ్యయరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఎనిమిదవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలో సంచారం చేయడం అనేది విపరీత రాజయోగాన్ని ఇస్తుంది. కాబట్టి అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా నిరుద్యోగులకి ఏమైనా ఉద్యోగ అవకాశాలు రావడం కానీ, అలానే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త దూర ప్రాంతాలకి బదిలీలతో కూడిన ప్రమోషన్లు ఉండే అవకాశాలు అనేవి ఉన్నాయి. అలానే మిమ్మల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న మీ ఆరోగ్య సమస్యలకు సంబంధించి గతంలో మీరు ఎన్నిసార్లు వైద్యం తీసుకున్నా, ఎంతమంది దగ్గరికి వెళ్ళినా కూడా తగ్గని వ్యాధి ఏదైనా ఉంటే అది ఈ కాలంలో కాస్త దానికి సంబంధించి ఏమైనా పరిష్కారం దొరికే అవకాశాలు ఉన్నాయి.
అలానే ఎనిమిదవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలో సంచారం చేస్తూ విపరీత రాజయోగంలో ఉన్నారంటే కొన్ని సందర్భాల్లో ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక జనవరి పద్నాలుగవ తేదీన రవి మకర రాశిలోకి ప్రవేశం చేస్తారు. దీనినే మనం మకర సంక్రమణం లేదా సంక్రాంతి అని పిలుస్తుంటాము. ఇక్కడ నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అయితే రవి భగవానుడికి సంబంధించి మకర రాశిలో ఒకటవ స్థానంలో సంచారం అనేది పెద్ద గొప్పగా చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఎందుకంటే మకర రాశికి అధిపతి శని భగవానుడు. రవి శనులు ఇద్దరూ కూడా శత్రువులు కాబట్టి కాస్త వాళ్ళ మధ్యలో వైరం ఉంది. తండ్రి కొడుకులు అయినప్పటికీ కూడా ఒకరంటే ఒకరికి పడదు కాబట్టి మనం జనవరి పద్నాలుగవ తేదీ తర్వాత నుంచి రవి బలాన్ని పెద్దగా తీసుకోవడానికి లేదు. అయితే ఇక్కడ మీరు నెగిటివ్గా ఏమీ ఉంటుందని కాదు, కానీ కొన్ని సందర్భాల్లో కాస్త కోపం పెరగడము, కొన్ని సందర్భాల్లో నాకన్నా తోపెవడు లేడన్న యాటిట్యూడ్ కావచ్చు, కాస్త అహంకారం కావచ్చు మనకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. కోపం తగ్గించుకోవడము, అలానే ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కావచ్చు, బిహేవ్ చేసేటప్పుడు కావచ్చు కాస్త తగ్గి ఉండడం అనేది అలవాటు చేసుకోండి. లేదు అంటే తద్వారా కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. అలానే ఇక్కడ మీరు ప్రతిరోజు మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. అలానే ఆదిత్య హృదయ స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అన్ని విధాలా అనుకూలిస్తుంది. అలానే ఎనిమిదవ స్థానాధిపతి ఒకటో స్థానంలో జన్మరాశిలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో మంచి అనలిటికల్ స్కిల్స్ కూడా ఉంటాయి. ఏ విషయమైనా సరే పది విధాలుగా ఆలోచించడం, వాళ్ళని చాలా లోతుగా పరిశీలన చేయడం, ఇటువంటి స్కిల్స్ కూడా ఒకటో స్థానంలో జన్మరాశిలో సంచారం చేస్తున్న రవి భగవానుడి వల్ల వస్తాయి. అలానే ఎనిమిది అనేది మనలో ఎప్పటి నుండో ఉండిపోయిన కోరికలు వీటిని కూడా తెలియజేస్తుంది. సో వాటిని అచీవ్ చేయడానికి ఏదో ఒక మార్గాన్ని కూడా రవి భగవానుడు చూపిస్తూ ఉంటారు. కాబట్టి మీరు కాస్త ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేసుకున్నట్లయితే ఇటువంటి వాటిలో మంచి ఫలితాలను పొందే అవకాశాలు ఉంటాయి. తర్వాత మనం కుజగ్రహం గురించి తెలుసుకుందాము. కుజుడు ఈ నెలంతా కూడా కర్కాటక రాశిలో వక్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈయన నాలుగు పదకొండు స్థానాలకు అధిపతి, ఏడో స్థానంలో నీచ రాశిలో వక్రంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి మకర రాశి వారికి కుజుడు యొక్క అనుగ్రహం అనేది కాస్త తక్కువగా ఉందని చెప్పుకోవాలి. అందుకని మకర రాశిలో ఉన్న వాళ్ళందరూ, మరీ ముఖ్యంగా ధనిష్ట నక్షత్రం వాళ్ళు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అన్ని విధాలు అనుకూలిస్తుంది. అలానే ఒకవేళ మీకు పారాయణ అంటే చదవడం కుదరకపోతే వినండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక్కడ నాలుగో స్థానాధిపతి పదకొండో స్థానాధిపతిగా అవుతూ కుజుడు ఏడులో ఉన్నారు, వక్రించారు అంటే కాస్త ఇంటికి సంబంధించి, వాహనానికి సంబంధించి ఏమైనా కొనుగోలు చేసినప్పుడు వాటికి సంబంధించిన అగ్రిమెంట్స్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండు సార్లు అన్ని పరిశీలన చేసుకుని అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని అప్పుడే అగ్రిమెంట్స్ అనేవి చేసుకుంటూ ఉండండి.
అలానే మీలో ఎవరైనా కోర్టు కేసులు ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు అంటే ఈ కాలంలో కాస్త పాజిటివ్ ఫలితాలు వచ్చేందుకు ఆస్కారం ఉంది. ముఖ్యంగా ల్యాండ్కి సంబంధించి, సివిల్ సంబంధించిన విషయాల్లో కాస్త పాజిటివ్ ఫలితాలు వచ్చేందుకు ఆస్కారం అయితే ఉంది. అలానే మీ భార్యకు సంబంధించిన హెల్త్ విషయంలో, మీ లైఫ్ పార్ట్నర్కి సంబంధించి, అది భార్య అయినా భర్త అయినా సరే వాళ్ళ హెల్త్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో చిన్నపాటి హెల్త్ ఇష్యూస్ని, ముఖ్యంగా ఏంటి అంటే జనరల్ వీక్నెస్ తోటో ఫెటిగ్ తోటో ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది. అలానే ఈ రాశిలో ఉన్న మహిళలు కాస్త పీసీఓడి, పీసీఓఎస్ లాంటి సమస్యలతో కావచ్చు, లేదు అంటే గనక పీరియడ్స్కి సంబంధించిన విషయాల్లో కొంత ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకు గనక ఇలాంటి సమస్యలు ఎదురైతే సరైన వైద్యం తీసుకుంటే సరిపోతుంది. తర్వాత శుక్రుడి యొక్క సంచారం గురించి తెలుసుకుందాము. శుక్రుడు ఐదు పది స్థానాలకు అధిపతి. ఈయన జనవరి ఇరవై ఎనిమిది వరకు కూడా కుంభరాశిలో రెండో స్థానంలో సంచారం చేస్తున్నారు. మంచి ధనయోగంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా మకర రాశిలో ఉన్న స్త్రీలందరికీ కూడా ఈ జనవరి నెల అనేది చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే శుక్రుడు స్త్రీ గ్రహం, అలానే కళాకారులకి వీరందరికీ కూడా శుక్రుడి కారకత్వం వహిస్తారు. కాబట్టి మకర రాశిలో ఉన్న స్త్రీలందరికీ కూడా ఈ నెల చాలా బాగుంటుంది. అలానే కళాకారులకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీ టాలెంట్కి తగ్గ గుర్తింపు, దాని ద్వారా అవకాశాలు ఇవన్నీ కూడా ఈ కాలంలో వస్తుంటాయి. అలానే కాస్త టైలర్స్ కావచ్చు, లేదంటే డిజైనింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, కెమికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, మెడిసిన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా శుక్రుడి యొక్క గోచారం అనుకూలంగా ఉండడం, ముఖ్యంగా ధనస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి మంచి ధనాదాయాన్ని అయితే శుక్రుడు అందిస్తారు. సో శుక్రుడి యొక్క సంచారం అనేది ఈ నెలంతా కూడా మకర రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. అందులోనూ పంచమ దశమాధిపతి ధనస్థానంలో సంచారం చేస్తున్నారు అంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. తాము కోరుకున్న ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి. అలానే ఉద్యోగాల్లో కాస్త ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇలాంటివి వచ్చే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి. అలానే స్పెక్యులేషన్ బిజినెస్లో కూడా మంచి లాభాలు పొందేందుకు జనవరి నెల అనేది అనుకూలంగానే ఉంటుంది. అయితే మీకు జాతకంలో ఉన్న దశ, అంతర్దశలు ఇవన్నీ కూడా మీరు చూసుకోవాలి. కాకపోతే గోచారం పరంగా మాత్రం ఈ నెల అనేది చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. తర్వాత మనం బుధగ్రహ సంచారం గురించి తెలుసుకుందాము. బుధుడు జనవరి ఐదో తేదీ నుండి జనవరి ఇరవై మూడో తేదీ వరకు కూడా ధనుసు రాశిలో పన్నెండో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ బుధుడు పన్నెండో స్థానంలో సంచారం చేస్తున్నారు కదా, కాబట్టి శుభ వ్యయం ఉంటుంది. అందులోనూ అసలు మకర రాశి వారికి బుధుడు ఏమవుతారు? ఆయన మిథున కన్యా రాశులకు అధిపతి, అంటే ఆరు తొమ్మిది స్థానాలకు అధిపతి. ఆరు తొమ్మిది స్థానాల అధిపతి అయిన బుధుడు పన్నెండో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఇది విపరీత రాజయోగం అవుతుంది. ఎందుకంటే ఆరు ఎనిమిది పన్నెండు ఈ స్థానాల అధిపతులు ఒకళ్ళ రాశిలో కనుక ఇంకొకరు సంచారం చేస్తూ ఉంటే అది విపరీత రాజయోగాన్ని ఇస్తుంది. కాబట్టి బుధుడి యొక్క సంచారం అనేది అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది.
శుభ వ్యయం ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇంట్లో పెళ్లి కన్న వారికి వివాహ సంబంధాల పరంగానో, లేదు అంటే కనుక ఇంట్లో ఏదైనా వస్తువులు కొనుగోలు చేయడం ద్వారానో ఇటువంటి వాటి ద్వారా కాస్త శుభ వ్యయం ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే తొమ్మిదో స్థానాధిపతి అవుతూ పన్నెండో స్థానంలో సంచారం చేస్తున్నారు. అంటే విద్యార్థులకు సంబంధించి ముఖ్యంగా విదేశాలకు వెళ్ళడం అనో, లేదు అంటే కనుక విద్యార్థుల పరంగా చదువుకు సంబంధించి ఏదో ఒక విధంగా ధనం ఖర్చు అవ్వడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత జనవరి ఇరవై మూడో తేదీ నుండి బుధుడు మకర రాశిలో ఒకటో స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. మిత్రక్షేత్రంలో సంచారం చేస్తున్నారు. ఇక్కడ నుండి చాలా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. విద్యార్థులకి మంచి విద్య అనేది వస్తుంది. చాలా మంచి తెలివితేటలు వస్తాయి. పరీక్షల్లో మంచి మార్కులతోటి ఉత్తీర్ణులయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వీటికి ప్రిపేర్ అవుతూ ఉంటే వీటిలో కూడా చాలా చక్కటి శుభ ఫలితాలను పొందే అవకాశాలు అనేవి ఈ నెలలో బుధుడి ద్వారా వస్తున్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే బుధుడి యొక్క సంచారం అనేది పర్వాలేదు, కాస్త ఇబ్బంది పెట్టి ఫలితాలను ఇస్తారు. అయినప్పటికీ మంచి ఫలితాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మనం గురువు గారి సంచారం గురించి తెలుసుకుందాము. గురువు గారు ఐదవ స్థానంలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నారు, వక్రంలో సంచారం చేస్తున్నారు. అసలు మకర రాశి వారికి గురువు గారు ఏమవుతారు? ఆయన మూడు పన్నెండు స్థానాలకు అధిపతి అవుతారు. ఈయన ఐదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఐదు అంటే సంతాన స్థానం, పూర్వపుణ్యస్థానం, అలానే తెలివితేటల్ని, స్పెక్యులేషన్, బిజినెస్ వీటన్నిటిని తెలియజేసే స్థానం. ఈ స్థానంలో గురువు గారు సంచారం చేస్తున్నారు. అక్కడ వక్రించినప్పటికీ కూడా సంతానపరమైన విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తారు. కాబట్టి సంతానాభిలాషులకి ఈ కాలంలో కాస్త శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. అలానే ఐదు అనేది పూర్వపుణ్యస్థానం, మంత్రస్థానం కూడా అవుతుంది. కాబట్టి మకర రాశి వారు ఈ జనవరి నెలలో ఎవరైనా సిద్ధ గురువుల నుండి మంత్రాన్ని ఉపదేశం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. మీ ఆసక్తిని బట్టి అది ఉంటుంది. లేదు అంటే కొన్ని సందర్భాల్లో కొత్తగా యోగా అభ్యాసాలను, ధ్యానాలను ఇలాంటివి నేర్చుకుందాము అనే ఆసక్తి కూడా కలిగే అవకాశాలు ఈ కాలంలో ఉన్నాయి. అలానే కాస్త ఆధ్యాత్మిక ప్రయాణాలు చేయడము, ఏదైనా పుణ్యక్షేత్రాలను సందర్శనం చేసుకోవడము ఇలాంటివి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అటు గురువు గారు, అలానే తర్వాత రవి, శుక్రుడు, బుధుడు వీళ్ళందరూ కూడా వీటిని ఇండికేట్ చేస్తున్నారు. కాబట్టి కాస్త ఆధ్యాత్మికపరమైన విషయాలు వీటిలో అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా పొందే అవకాశాలు ఉన్నాయి. అలానే ఐదు అనేది తెలివితేటలు వీటిని కూడా తెలియజేస్తుంది. ఇక్కడ విద్యకు కారకులైన గురువు గారు ఐదో స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి విద్యార్థులకి, అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. శని ఒకటి రెండు స్థానాలకు అధిపతి అవుతారు. ఈయన రెండో స్థానంలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. అద్భుతమైన సంచారము. నేను ఆల్రెడీ శని భగవానుడి గోచారానికి సంబంధించి కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను, ఒకసారి అవి చూడండి. బట్ ఓవరాల్గా ఇక్కడ చూసుకుంటే ఏలినాటి శని లాస్ట్ పీరియడ్ కాబట్టి చాలా వరకు శుభ ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
నిరుద్యోగులకి ఉద్యోగం వస్తుంది. అలానే ఇక్కడ పంచమ స్థానాధిపతి అయిన శుక్రుడు కూడా కుంభరాశిలోనే శనితో కలిపి సంచారం చేస్తూ ఉన్నారు. అంటే రెండో స్థానాధిపతి ఐదో స్థానాధిపతి సంబంధించిన కంజంక్షన్ అనేది ఉంది కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగపరమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత స్పెక్యులేషన్ బిజినెస్ వీటిలో చాలా వరకు లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మీకు జరిగే దశ అంతర్దశలు చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. అలానే ప్రేమపరమైన విషయాలు వీటిల్లో కూడా కాస్త అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే మకర రాశిలోని చేతి వృత్తిదారులందరికీ, కార్మికులకి, శ్రామికులకి వీళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. మీరు కాస్త కష్టపడి డిసిప్లైన్గా పనిచేసుకోగలిగితే కూడా చాలా శుభ ఫలితాలను పొందే అవకాశాలు అనేవి ఈ కాలంలో శని భగవానుడి వల్ల వస్తాయి. అలానే గతంలో మీరు ఎప్పుడో ఎవరికో ఏదో ధనం ఇచ్చుంటే అవి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఓవరాల్గా శని భగవానుడి యొక్క గోచారం మాత్రం మకర రాశి వారికి అద్భుతంగా యోగించబోతుంది. తర్వాత రాహు యొక్క సంచారం. రాహువు ప్రస్తుతం మీనరాశిలో మూడో స్థానంలో రజతమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. మూడో స్థానంలో రాహు సంచారం మంచిదే, ఉపచయ స్థానం కాబట్టి అనుకూలించేదే, పైగా రజితమూర్తిగా కూడా ఉన్నారు కాబట్టి అన్ని విధాలు అనుకూలంగా ఉంటుంది. పట్టుదలతోటి కార్యజయం ఉంటుంది, ఏ పనైనా సరే సాధించుకోగలుగుతారు. అలానే రాహువు మూడో స్థానంలో ఉన్నప్పుడు కాస్త మీ మాట తిరిగి సంబంధించిన విషయాల్లోనే జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే మనం ఏదో ఇంటెన్షనల్గా కాకపోయినా ఎదుటి వాళ్ళని ఏదో అనడము, మన మనసులో ఏమీ ఉండదు, వాడిని ఏదో బాధ పెట్టాలని ఏమి ఉండదు, కానీ మనం అన్న మాటలు ఎదుటి వాడిని ఇబ్బంది పెట్టేలా ఉంటాయి కాబట్టి కొన్ని సందర్భాల్లో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడడం అనేది అలవాటు చేసుకోండి. అలానే మూడో స్థానంలో రాహు ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో విపరీతమైన మొండితనాన్ని ఇచ్చేస్తారు. ఉండాల్సిన దానికన్నా ఎక్కువ మొండితనం ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి అంత మొండితనానికి పోకుండా కరెక్టా కాదా అనేది ఒక్కసారి ఆ ఆలోచన అయితే చేసుకోండి, సరిపోతుంది. తర్వాత కేతువు యొక్క సంచారం. కేతువు ప్రస్తుతం తొమ్మిదవ స్థానంలో కన్యారాశిలో రజతమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. తొమ్మిది అనేది ఆధ్యాత్మిక స్థానం, పూర్వపుణ్యస్థానం, గురుస్థానం, తండ్రి స్థానం ఇవన్నీ అవుతాయి. ఈ స్థానంలో ఆధ్యాత్మికము మోక్షానికి కారకులైన కేతు సంచారం చేస్తున్నారు కాబట్టి ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉంటాయి. కాస్త దూర ప్రాంతాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలను సందర్శన చేసుకునే అవకాశాలు ఉంటాయి. అలానే ఇంతకుముందే చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఏదైనా గురువుల దగ్గర నుండి, సిద్ధ పురుషుల నుండి ఏదైనా మంత్రాలను ఉపదేశం తీసుకోవడమనో, లేదంటే యోగాభ్యాసమనో, ధ్యానానికి సంబంధించిన అభ్యాసమనో ఇలాంటివి నేర్చుకునే అవకాశాలు ఉంటాయి. అలానే జ్యోతిష్యము ఇటువంటి వాటి మీద కూడా ఆసక్తి అయితే ఉంటుంది. సో ఓవరాల్గా కేతు సంచారం కూడా అనుకూలమైన ఫలితాలనే ఇస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ రాశిలో ఉన్న స్త్రీలకు మాత్రం జనవరి నెల అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే మేజర్ గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ రాశిలో ఉన్న స్త్రీలకి ఆర్థికపరమైన విషయాలు అనుకూలంగా ఉంటుంది, అన్నింటి పరంగా అనుకూలంగా ఉంటుంది. అలానే మకర రాశిలోని వాళ్ళందరికీ కూడా ఈ నెలలో ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.
నిరుద్యోగులకి ఉద్యోగాలు కావచ్చు, ఉద్యోగంలో ప్రమోషన్లు కావచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగాలు కూడా కాస్త పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ రాశిలో ఉన్న కళాకారులకి, కార్మికులకి, శ్రామికులకి వీళ్ళందరికీ కూడా ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా మీ టాలెంట్ తగ్గ గుర్తింపు, మీరు ఇంతకాలం ఈ పనిలో ఏదైతే కష్టపడుతున్నారో దానికి సంబంధించిన గుర్తింపు అనేది మీకు ఈ కాలంలో లభిస్తుంది. ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉంటాయి. తర్వాత డాక్టర్లకి, లాయర్లకి ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా లాయర్లలో సివిల్ కేసులు వాదించే వాళ్ళకి ఈ కాలం చాలా బాగా ఉంటుంది. తర్వాత వ్యాపారస్తులందరికీ బాగానే ఉంది, రైతులకు కూడా బాగానే ఉంది. కాస్త కుజుడు ఏడో స్థానంలో నీచపడ్డారు కదా అంటే అక్కడ ఆయన వక్రించి సంచారం చేస్తున్నారు కాబట్టి రైతులకు కూడా బాగానే ఉంటుంది. తర్వాత ఈ రాశిలో ఉన్న వృద్ధులకి వీళ్ళకి బాగానే ఉంది. కాకపోతే మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఎవరి సహాయమైనా తీసుకుని వెళ్ళడం ఇలాంటివి చేస్తూ ఉండండి. కొన్ని సందర్భాల్లో ఏమైనా చిన్నపాటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి. అలానే అనారోగ్య సమస్యలకు సంబంధించి అయితే కనుక మోస్ట్లీ సీజనల్ ఫ్లూ ఇలాంటివి తప్ప పెద్ద అనారోగ్య సమస్యలు అనేవి మకర రాశి వారికి గోచారం పరంగా చూసుకుంటే ఈ నెలలో ఎక్కడ ఇబ్బందులు పెట్టవు. మహిళలు మాత్రం కాస్త పీసీఓడి, పీసీఓఎస్ కావచ్చు, పీరియడ్లో కాస్త బ్లడ్ ఇది ఎక్కువగా లాస్ అవడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించిన మెడిసిన్ కానీ ఏదైనా వాడుతూ ఉండండి, సరిపోతుంది. తర్వాత స్పెక్యులేషన్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి వీళ్ళకి బాగానే ఉంటుంది. కాకపోతే మరీ గ్రీడీనెస్కి పోకుండా కాస్త జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే రెండులో శని భగవానుడి యొక్క సంచారం కూడా ఉంది కాబట్టి గ్రీడీకి పోయారు అంటే మాత్రం ఉన్నది ఉంచుకున్నది రెండు పోయే అవకాశాలు ఉంటాయి. ఈ రాశిలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకి వీళ్ళకి బాగుంది. రాజకీయ నాయకులకు కూడా ఈ కాలం అనేది చాలా బాగా ఉంటుంది. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకుని నక్షత్రానికి సంబంధించిన మాసాధిపతుల గురించి తెలుసుకుందాము. మనకి జనవరి నెల ఆల్మోస్ట్ ముప్పయో తేదీ వరకు కూడా పుష్యమాసం అనేది ఉంది. ఈ మాసంలో ఉత్తరాషాఢ నక్షత్రం వారికి కుజుడు మాసాధిపతిగా ఉన్నారు. అక్కడ ఉత్తరాషాఢ అనేది రవి నక్షత్రం. రవి కుజుడు ఇద్దరు మిత్రులే కాబట్టి పర్వాలేదు. మాసాధిపతి కుజుడు అవడం వలన పెద్ద సమస్య ఏమీ లేదు. అన్ని విషయాల్లోనూ అనుకూలమైన ఫలితాలను పొందేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. అయితే కాస్త కోపం పెరగడము, కొన్ని సందర్భాల్లో ఏంటంటే సహనం కోల్పోవడము ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ధ్యానం చేయడం అనేది అలవాటు చేసుకోండి. అలానే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు, ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేసుకోండి. అన్ని విధాలా కూడా అనుకూలిస్తుంది. తర్వాత శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రానికి ఈ పుష్యమాసంలో బుధుడు మాసాధిపతిగా ఉన్నారు. బుధుడు చక్కటి తెలివితేటలను ఇస్తారు, అలానే మంచి ధనాన్ని ఇస్తారు, వ్యాపారపరమైన విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తారు. కాబట్టి శ్రవణ నక్షత్రం వారికి కూడా బుధుడి యొక్క సంచారం అనేది అనుకూలంగానే ఉంటుంది. మీరు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోవడము, అలానే బుధుడికి సంబంధించి విష్ణు సహస్రనామాలు కావచ్చు, లేదు అంటే లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం కానీ పారాయణ చేసుకోండి. అన్ని విధాలు అనుకూలంగా ఉంటుంది.
తర్వాత ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఈ మకర రాశిలో ఉంటాయి. వీరికి ఈ పుష్యమాసంలో గురుడు మాసాధిపతిగా వచ్చారు. ధనిష్ట నక్షత్రానికి వాస్తవంగా కుజుడు అధిపతి. ఈ పుష్యమాసంలో గురువు గారు మాసాధిపతిగా వచ్చారు. కుజ గురువులు ఇద్దరూ కూడా మిత్రులే కాబట్టి ధనిష్ట వారికి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అన్నిట్లోనూ శుభ ఫలితాలు ఉంటాయి. మంచి ధనాన్ని ఇస్తారు, మంచి విద్యని ఇస్తారు, తెలివితేటలను ఇస్తారు, వివాహం కాని వారికి వివాహం చేస్తారు, సంతానం లేని వారికి సంతానాన్ని ఇస్తారు. అసలు గురుడు ఇవ్వంది అంటూ ఏమీ లేదు. అటువంటి గురువు గారే మాసాధిపతిగా వచ్చారు కాబట్టి ఇక్కడ మీకు గురువు గారి యొక్క బలం పెరిగింది కాబట్టి ధనిష్ట నక్షత్రం వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు కాస్త దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోవడం, లేదంటే పరమేశ్వరుడికి సంబంధించి స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, నవగ్రహ స్తోత్రాలు గురువు గారికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అన్ని విధాలా కూడా అనుకూలిస్తుంది. తర్వాత ఈ మకర రాశిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆదిత్య హృదయ స్తోత్రాలు, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు ఖచ్చితంగా పారాయణ చేసుకోండి. అన్నిట్లోనూ శుభ ఫలితాలు ఉంటాయి.